హలో అండి, hi, welcome back our channel Vijay Siri terrace garden home. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. పండుగ బాగా జరిగిందా? మా ఇంట్లో కూడా బాగా చేసుకున్నామండి. ఇంకా ఇవాళ అయితే వెదర్ చాలా బాగుంది, వర్షం పడుతూ ఉంది, చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఇది ఉదయం తీసిన వ్లాగు సాయంత్రం పెడుతూ ఉన్నాను. ఇది రీసెంట్గా తెచ్చిన చామంతి మొక్కలండి. ఒకటి పర్పుల్ కలర్, ఒకటి వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. రెండు బాగా అతుక్కున్నట్లు ఇంకా పచ్చగా ఉన్నాయి. కొంచెం వెదరు చూసుకొని మొక్కలు పెడితే మనకు ఫెయిల్ అవ్వడం అంటూ ఏముండదండి, సక్సెస్ఫుల్గా వచ్చేస్తాయి. ఇవాళ స్ట్రాబెర్రీ మొక్కలు అయితే పెడుతూ ఉన్నాను. నేను తీసుకొచ్చి కూడా దగ్గర దగ్గర 1 వీక్ అలా ఉంటుందండి. అవి కొంచెం వడలినట్లుగా ఉంటే నేను అలా కొంచెం డైలీ వాటర్ పోసి పెద్ద మొక్కల దగ్గర పెట్టేశాను అనమాట. అప్పుడే వేయాలనిపించలేదు నాకు. ఇంక ఇవాళ ఎలాగో చిన్నగా చినుకులు పడుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు వేస్తే బాగుంటుంది అనుకున్నాను. నేను ఫస్ట్ టైం అండి స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టడం. ఈ కొంచెం గ్రో బ్యాగ్స్లో ఆకుకూరలు వేసుకునే గ్రో బ్యాగ్స్ అనమాట ఇవి. ఎక్కువగా లోతు ఉండవు. ఇందులో పెడదాం అనుకుంటున్నాను నేనైతే. ఇంకా రెండు సపరేట్ సపరేట్గా రెండు గ్రో బ్యాగ్స్లో పెట్టేశాను. చాలా హెల్తీగా అయితే ఉన్నాయండి. మరి ఎలా వస్తాయో ఏంటో, నేను గ్రో చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. మన నర్సరీ దగ్గర ఉంటే నచ్చి ఇంకా తీసుకొచ్చాను. చూద్దాం, ఇవి కూడా ట్రై చేద్దామని చెప్పేసి. ఎంత స్టిక్కీగా ఉందో చూడండి, మట్టి వచ్చేసి జిగటు జిగటుగా. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మొక్కలు చాలా బాగుంటాయి. మనం తీసుకొచ్చుకొని అలా పెట్టేస్తే ఆ మట్టిలో అసలు రావండి. ఇంకా అందుకు అది తీస్తున్నాను కూడా నేను. అలాగే డైరెక్ట్గా ఏ మొక్కలు పెట్టాను నర్సరీ నుంచి తీసుకొచ్చినవి. ఆ మట్టి అంతా కొంచెం లూజ్ చేసేసి అది పక్కకి తీసివేస్తాను. కొంచెం ఆ మొక్కకి అంటుకున్నది అలా పెట్టేస్తాను, పూర్తిగా తీయను అనమాట. మన సాయిల్ చూడండి ఎంత లూజుగా ఉందో. ఇలా ఉంటేనే మొక్కలు చాలా బలంగా వస్తాయి, రూట్స్ అన్నది చాలా బాగా డెవలప్ అవుతాయి. వాటర్ అది కూడా అబ్జర్వ్ చేసుకోవడం కూడా ఎక్కువగా గట్టిగా ఉంటే వాటర్ అలా పట్టుకొని ఉంటుంది, తేమ తేమగా ఉంటుంది. అలాగే రూట్స్ అన్నది ఎక్కువగా ఫామ్ అవ్వవు. అది కొంచెము నేలంతా అంటే ఆ మట్టి అంతా చీలినట్లుగా అలా ఉంటుందన్నమాట. అందుకు ఒకటే మట్టి వేయకుండా ఆ మట్టిలో కొంచెం ఎరువులు కానివ్వండి, ఇసుక శాతం ఉండేలాగా, లేదా కోకోపీట్ వేసుకోవచ్చు. నేనైతే అది వేయలేదండి ఇప్పటి వరకు. అడుగున కొబ్బరి పీచు పెడతాను కానీ కోకోపీట్ అయితే ఇప్పటి వరకు సాయిల్లో అయితే మిక్స్ చేయలేదు. పశువుల ఎరువు, కిచెన్ వేస్టేజ్తో చేసిన కంపోస్ట్ ఎక్కువగా వాడుతూ ఉంటాను. చాలా మట్టి చాలా బలంగా ఉంటుంది, చాలా లూజ్గా ఉంటుందండి, చాలా వెయిట్లెస్గా కూడా ఉంటుంది. అదే ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇంక ఇలా ఈ రెండు గ్రో బ్యాగ్స్లో రెండు స్ట్రాబెర్రీ మొక్కలు అయితే పెట్టేశానండి.
చిన్నగా చినుకులు పడతా ఉన్నాయి, ఎందుకు వాటర్ ఏం వేయలేదు, ఇంకా అలా పెట్టేసాను, అవే ఇంకా సెట్ అవుతాయని చెప్పేసి. చెట్టు తమ్మండి, నేను ఫస్ట్ టైం అనమాట పెట్టడం, చూపిస్తాను మీకు. అంతకన్నా ముందు ఇలా చూడండి, చిన్న బీర మొక్క, ఇంకా జస్ట్ 3 వీక్స్ అలా ఉంటుంది. అప్పుడు చిన్న పిందె పట్టింది. నాకైతే విచిత్రంగా అనిపించింది, ఇంకా మొక్క ఎదగలేదు అప్పుడే పిందెలు స్టార్ట్ అయ్యాయి ఏంటి అని. ఇక్కడ చూడండి, ఇది చెట్టు తమ్మ, తమ్మకాయలు అంటారు కదా, వాటిని ఇంకో పేరుతో కూడా పిలుస్తారండి, మర్చిపోయాను. ఇది నేను తీగ తమ్మకాయ సీడ్స్ ఉన్నాయి నా దగ్గర, చెట్టు తమ్మ సీడ్స్ వచ్చేసి రీసెంట్గా తెలిసిన వాళ్ళు ఇచ్చారు, పెట్టాను. 2 సీడ్స్ పెట్టాను అంతే, ఎక్కువ పెట్టలేదు. 2 మొక్కలు వచ్చేసాయి. అప్పుడే పూత అది చిన్న పిందెలు అయితే స్టార్ట్ అయ్యాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఫస్ట్ టైం అనమాట ఈ తమ్మకాయ మొక్క అన్నది పెంచడం. తీగదైతే ఇంతకుముందు వేశాను, ఇంకా అది పోయిందనమాట. ఇంకా అవి ఏమంటారు, తమ్మకాయలు ఇంకా రాకముందే మొక్క చనిపోయింది. ఈసారి తీగ తమ్మకాయ సీడ్స్ పెట్టాను, ఈ చెట్టు తమ్మకాయ సీడ్స్ కూడా పెట్టాను, 2 వచ్చేసాయి. ఇవైతే ఇంకా పూత అది స్టార్ట్ అయింది. జామకాయలు చాలా బోల్డ్ అన్ని పిందెలండి, చాలా బాగుంది అసలు, ఎన్ని వస్తున్నాయో ఆ చిన్న మొక్కకి. ఇంకా వాటికి బలం అది ఇస్తూ ఉన్నాను. బోల్డ్ అన్ని పిందెలు కాయలు ఉన్నాయి కదా, ఫ్లవరింగ్ కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది. అందుకు వాటికి కావాల్సిన బలం అయితే కొంచెము లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలోన, అలాగే ఎరువులు అవి 15 రోజులకు ఒకసారి ఆ మొక్కకి ఇస్తూ ఉన్నానండి. ఈ టబ్బులో చామంతులు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇప్పటికే ఒక 3 టైమ్స్ అలా హార్వెస్ట్ చేసింటాను. ఇక్కడ చూడండి, కాకర బీర పెట్టాను, ఇంకా ట్రాన్స్ప్లాంట్ చేయకముందే పూత అది వస్తుంది. నాకైతే ఈ సీడ్సే ఇలా ఉన్నాయా అనిపిస్తుంది. రీసెంట్గా పెట్టాను ఇవి, చూస్తున్నారు కదా మొగ్గలు అవి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ట్రాన్స్ప్లాంటే చేయలేదు, అంత చిన్న మొక్కలకి పూత అన్ని వచ్చి పిందెలు అయితే స్టార్ట్ అయ్యాయి. చూద్దాం మరి అవి ఎందుకు అలా అంత తొందరగా అలా వచ్చేస్తాయో ఏంటో. ఇక్కడ అన్ని స్టెమ్స్ కటింగ్ పెట్టానండి రీసెంట్గా. ఇలా వర్షాలు పడేటప్పుడు మనం చక్కగా మనకి కావాల్సినంత, అంటే ఏమేమి మొక్కలు కావాలో అవన్నీ మనం ఎక్కువ గ్రో చేసుకోవాలనుకుంటే ఇలా స్టెమ్ కటింగ్ పెట్టుకుంటే చాలా చక్కగా వస్తాయండి ఈ చినుకులకు. నేను ఇది పెట్టి ఒక 2 వీక్స్ అలా అయింది. చూస్తున్నారు కదా, మొత్తం కొన్ని కొన్ని స్టెమ్స్కి అయితే చిగుసు అన్నది వచ్చింది, కొన్ని ఇంకా పచ్చగా ఉన్నాయి. మళ్ళీ ఇవాళే ఇది వచ్చేసి ముద్ద గన్నేరండి, నాకు చాలా బాగా నచ్చి నిన్న తీసుకొచ్చాను. ఇంకా స్టెమ్స్ ఇచ్చారు వాళ్ళు, అలా పెట్టేశాను. ఇప్పుడు ఎలాగో వర్షం వస్తుంది కదా అని చెప్పేసి.
ఇక్కడ రౌండ్ వెరైటీ మల్లెలు మళ్ళా వస్తూ ఉన్నాయండి. ఇంకా బోల్డ్ అన్నీ పూసాయి కదా, ముందు వీడియోస్లో చూపించాను. ఇంకా అయిపోయాయి అనుకున్నాను, మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇందులోనే మెంతికూర వేసాను చుట్టూరు అనమాట. ఇది వచ్చేసి దొండకాయ తీగ అనుకుంటున్నానండి నేను. మనం ఇంట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా దొండకాయలు, ఆ సీడ్స్ అన్నది నేను అందులో వేసాను, గుర్తుంది. అదే వచ్చింది అనుకుంటున్నాను, లేదా తిప్పతీగనా అని ఆలోచించాను. కానీ తిప్పతీగ గుర్తుపడతాను. వీటి లీవ్స్ వాటి లీవ్స్ టచ్ చేస్తే అంటే అది వేరేలాగా ఉంటుందన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి లీవ్స్ కూడా. నేనైతే దొండకాయ తీగనే అనుకుంటున్నాను, అందుకు అలా వదిలేసాను. కొంచెం అది వాటికి అల్లుకుంది, తీసి కొంచెం సపరేట్ చేసి వేసుకోవాలి. అదైతే కనుక చాలా హ్యాపీ అండి దొండకాయ తీగ అయితే కనుక. దొండకాయ మొక్కలు వస్తాయో లేదని సీడ్స్ అలా వేసేసాను నేను, అదే వచ్చింటుందని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ గులాబీ మొక్కలో టమాటో మొక్క అదంతకదే పడి మొలిసింది. ఇవి వచ్చేసి దొందర మల్లెలండి. సైజు తగ్గాయి ఎందుకో, ఇంకా చాలా పూసాయి కదా, ఇంకా గ్రోత్ తగ్గింది. ఇప్పుడు ఇందాక తీసాను కదా, అలా పొడవుగా వస్తాయి మొగ్గలు, కొన్ని చిన్న చిన్నగా వచ్చాయి. ఇది ప్రూనింగ్ చేద్దాం అనుకుంటుంటే మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయ్యాయండి. ఇంక అందుకు దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని అలా వదిలేసాను. ఇక్కడ పక్కన ఉండే నార్మల్ మల్లె సన్నజాజి మొక్క వచ్చేసి ఇది ప్రూనింగ్ చేసేస్తాను నేను ఇవాళ. ఎందుకంటే ఇంకా ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి, మొక్కలు కూడా రెండు కొంచెం డల్ ఉన్నాయి. నాకెందుకు అది ప్రూన్ చేస్తే మంచిగా మళ్ళీ ఈ వర్షాలకు బాగా వస్తాయి, ఆకు అది చక్కగా పెడుతుంది అని చెప్పేసి ఇంకా ఇవాళ అయితే ప్రూనింగ్ చేయాలనుకుంటున్నాను. ప్రూనింగ్ చేశాక మళ్ళీ మొక్క గ్రోత్ వచ్చే ముందు మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి రీసెంట్గా తీసుకొచ్చాను, ఇంకా ట్రాన్స్ప్లాంట్ చేయలేదు. చిన్న బటర్ రోజ్ అని చెప్పారు, వైట్ కలర్ది, చిన్న చిన్నగా వస్తాయి అని చెప్పారు. బంచెస్ బంచెస్గా అంటే చాలా గుత్తులుగా పూస్తుంది అని చెప్పాడు అతను. అందుకు నచ్చి తీసుకొచ్చాను. పాట్లో ఉండింది నేను తీసుకొచ్చినప్పుడు, అది అలాగే పెట్టేసానండి. కొంచెం పెద్ద పాట్స్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఇక్కడ సొరతీగకి అప్పుడే పూత అది స్టార్ట్ అయిందండి. ఇంకా కాయలు రావడమే లేట్ అనమాట. ఇటువైపు కూడా వచ్చి చూపిస్తున్నాను. జామకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి జామకాయలు వచ్చేసి. ఒకటి ఆల్రెడీ మొన్న దోరగా ఇంటి తీసామన్నమాట. బంతి ఫ్లవర్స్ అండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. బాయ్.